ఏలూరు జిల్లా నూజివీడులో భారీ రిజిస్ట్రేషన్ మోసానికి అడ్డుకట్టపడింది. కోటి రూపాయల శ్రీరామ్ ఫైనాన్స్ లోన్ క్లియర్ అయిందని నకిలీ పత్రాలతో తనఖా రద్దు రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నించారు. అనుమానం వచ్చిన సబ్ రిజిస్ట్రార్ వైఫణి సీతారామరాజు వెంటనే ఫైనాన్స్ కంపెనీని సంప్రదించి నిజం తెలుసుకున్నారు. నకిలీ పత్రాలతో వచ్చిన దొడ్డి నాగరాజు, అద్దేపల్లి వెంకటరత్నంలను కార్యాలయంలోనే పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఈ ఘటనలో డాక్యుమెంట్ రైటర్లు, కొందరు కార్యాలయ సిబ్బంది పాత్రపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
బయటికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ ఉండాలిగా మాకు, బయటికి వెళ్ళాక ఉండాలిగా. దీని మధ్యలో కూడా
కాదురా, ఎవరి జీవితాలు ఫేక్ డాక్యుమెంట్లు చేసి ఎవరి జీవితాలు నాశనం చేస్తారు చెప్పండి మీరు. చేతి ఆ ఫోటో తీసుకుంటారు, చేతి మీ మొహం అందరికి తెలియ విలేకరులు అండి. వెయ్యండి వాళ్ళ ఫోటోలు కొంచెం పెద్ద చేసి. ఆహా, ఆపరాని అమ్మ డ్రామాలు అందంగా ఆపరా నువ్వు.
చెప్తాను అన్నావు కదా, చెప్పు. వీళ్ళ నాన్న ఎక్కడ ఉన్నారు?
ఏమండి, రాలేదా ఇంకా?
ఆ?
పోలీసులు ఫోన్ చెప్పారు మళ్ళీ.
ఈ సోది కబుర్లు చెప్పమాకు.
రండి, ఒక ఆయన వచ్చారా?
సార్ నమస్తే సార్. సార్ ఇంకొక ఆయన వస్తున్నారు సార్. ఏం సార్ విషయం?
ఇప్పుడు రత్నాజీరావు గారు కోటి రూపాయలు లోన్ తీసుకున్నారు.
ఆ,
అది రిలీజ్ చేయడానికి మేనేజర్ అని చెప్పి వచ్చారు శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి.
సార్.
ఫేక్ పర్సన్ వచ్చి రిలీజ్ చేయడానికి ట్రై చేశారు.
ఉమ్.
మనం అది గమనించి పట్టుకున్నామండి. ఇది ఇదిగోండి ఆధారం.
ఆ. ఈ రెండు ఇవి తీసుకొచ్చారు సార్.
ఆ, ఇదిగోండి ఫేక్ ఐడెంటిటీ కార్డు, ఫేక్ స్టాంపులు, ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చి కోటి రూపాయలు లోన్ రిలీజ్ చేయడానికి వచ్చారు వాళ్ళిద్దరు.
ఆ. ఆ.
ఆ పార్టీ వాళ్ళ అబ్బాయి కూడా వచ్చి కూర్చున్నాడు.
ఆ. ఆ, ఎలా వస్తావు అలాగా? ఏం ఎక్కడ, ఏ ఊరు నీది?
ఒకటి కాదు సార్, ఇది ఇక్కడ రెండు మూడు చేశారండి.
ఆ? ఇదిగో. నీ దాంట్లో దిక్కు దానికి తీయమను.
మన వాళ్ళకి ఇచ్చారు తీ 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 ఎవరి దగ్గర ఉంది తీసుకున్నారు మీరు?
పట్టుకున్నామండి. ఇది ఇదిగోండి ఆధారం.
ఆ. ఈ రెండు ఇవి తీసుకొచ్చారు సార్.
ఆ, ఇదిగోండి fake identity card, fake stamp.
వీళ్ళు వాయిస్ తీసుకున్నాను.
ఏంది పక్కన ఆయనది తీసుకో.
ఎవరో గురువు గారు.
ఆయనే డిఎం గారా జిఎం గారా?
కింద నెంబర్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నూజివీడు సబ్ రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో ఒక ఫ్రాడ్లెంట్ రిజిస్ట్రేషన్ అడ్డుకోవడం జరిగిందండి. మనకి ఆనందపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ పరిధిలోని ఒక కోటి రూపాయలు మార్టిగేజ్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కోటి రూపాయలు మార్టిగేజ్ చేసి ఉన్నారు. సదరు దస్తావేజు బాకీ క్లియర్ అవ్వకుండానే ఇక్కడికి ఇవాళ ఒక ఫ్రాడ్లెంట్ పర్సన్ వచ్చి అది రిజిస్ట్రేషన్ చేయడానికి ట్రై చేశాడండి. అది రిలీజ్ చేయడానికి ట్రై చేశారు. మనం ఆ పర్సన్ యొక్క డీటెయిల్స్ని శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళకి పంపగా వాళ్ళు ఆ పర్సన్ మాకు సంబంధించిన అతను కాదండి, ఫ్రాడ్లెంట్ అని చెప్పి తెలియజేస్తున్నారు. అప్పుడు వాళ్ళందరితో వాళ్ళు కూడా శ్రీరామ్ వాళ్ళని రప్పించి ఎవరైతే ఫ్రాడ్ లేని పర్సన్ వచ్చారో వాళ్ళని తీసుకుని పోలీసు సిబ్బంది వారు చెప్పి కంప్లైంట్ చేసి వాళ్ళకి పట్టించడం జరిగిందండి. ఇవాళ దీని మూలంగా ఇవాళ జరిగిపోయే మన ఫ్రాడ్ లేని రిజిస్ట్రేషన్ ఆపేవండి. ఇవాళ
ఎలా అనుమానం వచ్చిందండి?
ఆ ఫ్రాడ్ లేని రిజిస్ట్రేషన్ వాళ్ళు పెట్టిన ఐడి కార్డులు అన్ని కూడా ఫేక్ లా అనిపించినాయండి. ఇంకోటి ఏంటంటే ఎనీవేర్ పద్ధతిలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, అంత దూరం నుంచి ఇక్కడ రావాల్సిన అవసరం లేదు వాళ్ళకి. ఆస్తి ఇక్కడది కాదు, ఇంకోటి అడ్రస్ కూడా ఇక్కడ కాదు, ఎందుకు వచ్చారని డౌట్ వచ్చి శ్రీరాముడికి మనకు కనుక్కోవడం జరిగిందండి. అది
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం, పోలీస్ వారు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారండి.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.